హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి బిర్యానీలోకి పులావ్లోకి అద్దరిపోయే టేస్ట్తో దాల్చా చేసి చూపించబోతున్నానండి. దీన్ని కట్టా కూడా అని అంటారు. ఈ దాల్చా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా బిర్యానీలోకి పులావ్లోకి అప్పటికప్పుడు పదిహేను నిమిషాలు ఈ దాల్చాని రెడీ చేసేసుకోవచ్చు. ఈ దాల్చాని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ మీకు చూపిస్తున్న గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ వరకు పచ్చి శనగపప్పు తీసేసుకుని ఆ శనగపప్పుని శుభ్రంగా కడిగి రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకుని ఒక అరగంట సేపటి పాటు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసేసుకుని నానబెట్టుకున్న శనగపప్పుని ఈ కుక్కర్లో పోసేసుకుని రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇదిగోండి చూసారా, నేనైతే ఇక్కడ ఫోర్ విజిల్స్ వరకు రానిచ్చాను. మెత్తగా ఉడికిపోయింది శనగపప్పు అనేది. ఈ శనగపప్పు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి నీళ్లతో సహా ఈ శనగపప్పుని మొత్తం అంతా పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పుని చాలా స్మూత్ గా గ్రైండ్ చేసేసుకోవాలండి, పేస్ట్ లాగాను. ఇదిగోండి, ఇక్కడ నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను కదా, ఈ విధంగా ఉండాలి పేస్ట్ అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక గరిటె వరకు నూనె వేసేసుకుని, నూనె వేడిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక ఇలాచి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయని కూడా చిలికలుగా వేసేసుకోవాలి. ఇవన్నీ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గా మగ్గిన తర్వాత దీంట్లోకి రెండు టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఒక అరచెక్క వరకు సొరకాయని తొక్క తీసేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ముక్కలకి ఈ మసాలా పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక బంగాళదుంపల్ని తొక్క తీసేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ ముక్కలు అయితే ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని దీంట్లోకి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు కారం వేసేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి కారం అనేది. ఇప్పుడు ఉప్పు కారం కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసేసుకున్న శనగపప్పు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా మొత్తం అంతా వేసేసుకోవాలి. అలా శనగపప్పు పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక బుల్లి గ్లాసుడు వరకు నీళ్లు మిక్సీ జార్లో పోసేసుకొని ఆ నీళ్ళను కూడా దీంట్లో పోసేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కొంచెం నీళ్ళలో నానబెట్టేసుకుని ఆ రసాన్ని కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు పోసుకున్న తర్వాత ఒక పెద్ద చెంబు వరకు నీళ్లు పోసేసుకోవాలండి. ఇప్పుడు నీళ్లు పోసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసేసుకోవాలి ఈ పేస్ట్ మొత్తం కలిసేలాగాను. ఇదిగోండి, ఇక్కడ నేనైతే కలిపేసేసుకుంటున్నాను కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ దాల్చాని బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి, ఒక పది నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ దాల్చా అనేది శుభ్రంగా ఉడికిపోయింది. అలాగే బంగాళదుంప ముక్కలు, సొరకాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి చివరిగా వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత ఈ దాల్చాని గరిటతో ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ దాల్చా అనేది బిర్యానీలోకి పులావ్లోకి కాకుండా కిచిడీలో కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇక్కడ దాల్చా కలిపేసేసుకున్నాం కదా ఒకసారి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక బౌల్లోకి సర్వింగ్ చేసేసుకుందాము. ఇంతేనండి, బిర్యానీలోకి పులావ్లోకి అదిరిపోయే దాల్చా రెడీ అయిపోయింది. బిర్యానీలోకి మనం ఎప్పుడూ చేసుకునే గ్రేవీ కర్రీలు కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి దాల్చాని చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది ఈ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.